Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Praise Lord. దేవుడు మాకు అది చేశారు, ఇది చేశారు, దేవుళ్ళలోకి వచ్చాక గొప్పగా ఆశీర్వదించబడ్డాము, ఎంతో గొప్పగా బ్రతుకుతున్నాం, మేము ప్రాణాలతో ఉన్నాము అంటే దేవుడు కారణం. గర్వంగా చెప్తున్నారే, అంటున్నారే, దేవుడే కారణం, మేము ఇలా ఉన్నాము అంటే దేవుడే కారణం అని గర్వంగా చెప్తున్నారే. మరి దేవుడి కోసం మీరేం చేస్తున్నారు? ఏం చేశారు చెప్పాలి, చెప్పాలి. హృదయాన్ని పరిశోధన చేసుకోవాలి. ఒక్కొక్కరిని కలిసినప్పుడు దేవుడు బిడ్డలే, దేవుడు బిడ్డలే ఎంతో గొప్పగా చెప్తారండి. దేవుళ్ళలోకి వచ్చాక మేము ఇల్లు కట్టుకున్నాము, ఐదారు ఇల్లులు కట్టుకున్నాము, ఐదారు ఇల్లు ఉన్నాయి, ఒక ఆరు చోట్ల సైట్లు స్థలాలు ఉన్నాయి, గోల్డ్ కొనుక్కున్నాము, ఏడు వారాల నగలు ఉన్నాయి. ఇవన్నీ మిమ్మల్ని ఎవరు అడిగారు? గర్వంగా చెప్పుకుంటారే గొప్ప కోసం మిమ్మల్ని, ఇవన్నీ మిమ్మల్ని ఎవరు అడిగారు? ఆ కృతజ్ఞతతో నువ్వేం దేవుడికి ఏం చేసావు? ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ కృతజ్ఞతతో దేవుడికి నువ్వేం చేసావు అది నాకు చెప్పాలి. ఈ సోది మాటలు వద్దు, దేవుడికి చేసే మాటలు నాకు అవసరం, సోది మాటలు అవసరము లేదు. దేవుడికి చేసే మాటలు నువ్వేం చేసావు అనేది అవసరం, అది చెప్పాలి. ఏడుపు వస్తుంది నాకు, ఎందుకో తెలుసా సిస్టర్, బ్రదర్? ఎందుకో తెలుసా? పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా కర్రీస్ కానీ ఏదైనా బిర్యానీ కానీ మనకు ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? కృతజ్ఞతగా వాళ్ళు ఇచ్చిన బాక్సులో మనం వండినవి ఏదైనా వాళ్ళ బాక్సులో వేసి ఇస్తాము. లేకపోతే మ్యారేజ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు గిఫ్ట్ ఇచ్చారు, మనం కూడా అంతకన్నా మంచి గిఫ్ట్ వాళ్ళకి ఇవ్వాలి అని మనం గిఫ్ట్ తీసుకుని వెళ్తాము. మరి ఇవన్నీ చేస్తాము కృతజ్ఞతతో. మనం బ్రతికి ఉన్నాము అంటే, మనం జీవిస్తున్నాము అంటే, మనం ఆహారం భుజిస్తున్నాము అంటే, మనం అన్నీ ఉండి ఎంజాయ్ చేస్తున్నాము అంటే కారణం యేసయ్య, మనకు ప్రాణం పెట్టిన యేసయ్య, మనం పాపాల కోసం చనిపోయిన యేసయ్య. మరి మరి ఆయన కోసం ఆయన కోసం మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం అని పరిశోధన, మన హృదయాన్ని పరిశోధన చేసుకుంటే ఏమీ చేయట్లేదు. చేయాలి అని ఆశ ఉన్నా చెయ్యలేకపోతున్నాము. చనిపోవాలి అంటే చనిపోలేము, బ్రతకాలి అంటే బ్రతకలేము. మరి మనం బ్రతికి ఉన్నాము అంటే యేసయ్య పెట్టిన ప్రాణభిక్ష. లేకపోతే మనము మనల్ని మర్చిపోయి జనాలు చాలా రోజులైపోయి, మనం చనిపోయి చాలా రోజులు అయ్యేది, జనాలు మర్చిపోయి చాలా రోజులు అయి ఉండేది. రాకడ వస్తే చనిపోవలసిందే. మరి రాకడ వచ్చే సమయం అయ్యింది, సమయము లేదు. సమయం ఉన్నప్పుడే దేవుడి కొరకు ఏం చేస్తున్నాం? పరిశోధన చేసుకుందాం. దేవుడికి ఇష్టమైనవి ఏంటి? దేవుడు హృదయం ఏంటి? దేవుడికి నచ్చినట్టు ఎలా జీవిద్దాం? దేవుడు హృదయం అంచనాలు నెరవేర్చుదాం. దేవుడికి నచ్చినట్టుగా జీవిద్దాం. సమయం ఉన్నప్పుడే ప్రాణం పెట్టిన దేవుడి కొరకు ఏదైనా చేయాలి అని ఆశ కలిగి ఉన్నావా? ఇదిగో ఆశగల ప్రాణము తృప్తిపరిచి ఉన్నాడు యేసయ్య. ఇదిగో సిస్టర్, బెదర్, దేవుడు అంటున్నాడు, నువ్వు ఎక్కడ నుంచి వచ్చావో, నీ స్థితి ఎలా ఉందో నాకు అవసరము లేదు. ఆయన నీ హృదయం కోసము అడుగుతున్నారు. నీ హృదయములో ఏమున్నది అని అడుగుతున్నారు. నా ప్రియమైన బిడ్డలారా, నాకు తెలియచెయ్యండి. మీ హృదయ అంచనాలు తీర్చడానికి నేను రెడీగా ఉన్నాను. నా ప్రియమైన బిడ్డలారా, నాకు తెలియజేయండి. మీ వాంఛనలు, మీ హృదయ వాంఛనలు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మన హృదయంలో మనం మన హృదయంలో ఉన్నది మనం ఆయనకు చెప్దామా? ఇదిగో ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఇంక ఈ భారాన్ని నేను ఏమాత్రము మోయలేనయ్యా. ఇది నాకు చాలా అధికంగా ఉంది అయ్యా. నేను దాన్ని ఏమాత్రము నాకున్న ఆశను భంగము చేయలేనయ్యా. నీ కోసం ఏదైనా చేయాలనే ఆశను ఈ పద్ధతులను చెంత ఉంచయ్యా తండ్రి ఏసయ్యా, తండ్రి ఏసయ్యా, ఈ ఆశను ప్రభా భంగము చేయకు ప్రభా. తండ్రి, ఈ ఆశని పాదాల చెంత ఉంచుతున్నానయ్యా. ఇప్పుడు మీరు దీన్ని గురించి జా తీసుకోండి అయ్యా తండ్రి, జాగ్రత్తగా తీసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా, తీసుకోండి అయ్యా. యేసు అయ్యా, దీని గురించి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, జాగ్రత్త వహించండి అయ్యా. నా కోరిక నా కోరికగా ఉండిపోవడం నాకు ఇష్టం లేదయ్యా. అయ్యా, నా కోరిక కోరికగా ఉండిపోవడం నాకు అసలు ఇష్టము లేదయ్యా. నా కోరిక నెరవేర్చండి అయ్యా. అయ్యా ప్లీజ్ అయ్యా.
నేను మీకోసం నిలబడి చెయ్యాలి అనుకున్న దానికి ఏది అయితే అడ్డు వస్తుందో దాని నుండి నేను విడుదల పొందాలి కోరుతున్నాను ప్రభా. విడుదల, విడుదల, పూర్తి విడుదల చేయండి ప్రభా. ఏదైతే అడ్డు వస్తుందో, ఏదైతే ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నాయో అవన్నీ ఏసునామంలో విడుదల, ఏసునామంలో విడుదలైపోవాలి గాహ. నేను బ్రతికి ఉన్న సమయంలోనే మీ కొరకు చేయాలి అన్న ఆశ నెరవేర్చు తండ్రి. ప్లీజ్ తండ్రి, నేను మీ కోసము చేయాలి. నాకు నా పిల్లలకు ప్రాణం పెట్టారు, మమ్మల్ని బ్రతికించారు, మమ్మల్ని అవమానాల నుంచి నిందల నుంచి తప్పించారు, మమ్మల్ని పోషిస్తున్నారు, నా బిడ్డల్ని చదివిస్తున్నారు, మా అవసరాలు తీరుస్తున్నారు. మరి ఇవన్నీ మీరు పెట్టిన భిక్ష. మీకు నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. ఆ కృతజ్ఞతను నేను నిరూపించుకోవాలి, నా ఆశ నెరవేర్చుకోవాలి. తండ్రి, నువ్వు ఇవన్నీ మా కోసం చేసావు కదా, మరి నీ కోసం నేను ఏం చేస్తున్నాను? నా హృదయాన్ని పరిశోధన చేసుకుంటూ చెయ్యలేక, ఆశను చంపుకోలేక బ్రతుకుతున్నాను తండ్రి. ఈ బ్రతికిన కొద్ది సమయంలో నా ఆశ నెరవేర్చు ప్రవ్వా. యేసు నామములో నెరవేరిందని నమ్ముచున్నాను ప్రవ్వా. హల్లెలూయా.